కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని వివాహ మహోత్సవం ఎలా జరిగిందో మనలో కొంతమందికి తెలిసే ఉంటుంది. ముక్కోటి దేవతలు దిగొచ్చి ఈ వివాహాన్ని జరిపించారని, కుబేరుడు ఇచ్చిన అప్పుతోనే ఆయన వివాహం జరిగిందని, ఇప్పటికీ తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తూనే ఉన్నాడని, అందుకే స్వామిని వడ్డీ కాసులవాడు అని పిలుస్తారని మనం పురాణాల్లో చదువుకొని ఉన్నాం. మరి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని వివాహం అంటే మాటలా చెప్పండి? వివాహం ఒకెత్తైతే పెళ్లి భోజనాలు మరో ఎత్తు. ఆయన పెళ్లిలో వండిన వంటలను శ్రీ వెంకటాచలం నుంచి శ్రీశైలం వరకు పరిచారని పురాణాలు చెబుతున్నాయి. అన్ని కిలోమీటర్ల మేర వంటకాలను పరిచి వడ్డించారు అంటే ఎంతమంది ఈ వివాహానికి హాజరై ఉంటారో ఒక్కసారి ఊహించండి. అందుకే పెళ్లి మొత్తం ఒక తంతైతే భోజనాలు మరో తంతు. ఇక్కడే అప్పుడప్పుడు గొడవలు కూడా వస్తూ ఉంటాయి. అది తక్కువైంది, ఇది తక్కువైందని గొడవలు పడుతూ ఉంటారు. ఈ చిన్న గొడవలే ఒక్కోమారు పెద్ద యుద్ధాలు చేసే స్థాయికి చేరుతూ ఉంటాయి. సమస్త భూమండలం అంతా స్వామివారికి వివాహానికి హాజరైంది. వారంతా భోజనాలు చేయాలి. అంతమందికి వండి వడ్డించడం అంటే సాధారణ విషయం కాదు. మరి ఎవరు వండాలి? దీనికి అగ్నిదేవుడు తాను చేస్తానని మాటిచ్చాడు. భోజనాలు తయారు చేసేందుకు అవసరమైన సరుకులు అన్నీ ఉన్నాయి. మరి పాత్రలు ఎక్కడా? సమస్త భూమండలానికి అవసరమైన భోజనం తయారీ చేయడానికి సాధారణ పాత్రలే ఏం సరిపోతాయి? అందుకే శ్రీనివాసుడు శ్రీ వెంకటాచలంలోనే వంటలు తయారు చేయమన్నాడు. తిరుమలలో ఎన్నో తీర్థాలు కొలువై ఉన్నాయి. ఆ తీర్థాల్లోనే వంట చేయడం మొదలుపెట్టారు. పాపనాశనంలో పులుసును, పప్పును, స్వామి పుష్కరిణిలో అన్నాన్ని, ఆకాశగంగలో బెల్లం పరమాన్నం, దేవతీర్థంలో కూరలు, తుంబుర తీర్థంలో పులిహోర, కుమార తీర్థంలో భక్ష్యాలు, పాండు తీర్థంలో సాంబారు, ఇతర తీర్థాల్లో లేహ్యాలను తయారు చేశారు. ఇక పొంగళ్లలో ఎన్ని రకాలైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అగ్నిదేవుడు త్వర త్వరగా పూర్తి చేశాడు. వడ్డన వెంకటాచలం నుంచి శ్రీశైలం వరకు ఏర్పాటు చేశారు. వడ్డన పూర్తయ్యాక నైవేద్యం సమర్పించాలి. శ్రీ వెంకటాచలంలో స్వామివారి వివాహం కోసం తయారు చేసిన వంటకాల్లో నుంచి కొంత భాగాన్ని అహోబిలంలో కొలువైన నారసింహస్వామికి నివేదిస్తారు. ఆ తరువాత వడ్డన ప్రారంభిస్తారు. తిరుమల కొండలు తిరుపతి నుంచి శ్రీశైలం వరకు విస్తరించి ఉన్నాయి. వీటినే శేషాచలం కొండలు అని కూడా పిలుస్తారు. శేషాచలం అంటే శేషుడు అని అర్థం. శేషుడి తలపై శ్రీనివాసుడు, మధ్య భాగంలో నారసింహుడు, తోక భాగంలో మల్లికార్జునుడు కొలువై ఉన్నారు. అందరికీ భోజనాలు వడ్డించే బాధ్యతను మహాదేవుడు స్వీకరించి అందరికీ వడ్డిస్తారు. భోజనాలు పూర్తయ్యాక అందరికీ తాంబూలాలను అందించి చివర్లో శ్రీనివాసుడు, వకులామాత, మన్మధుడు, లక్ష్మీదేవి, మహాశివుడు, బ్రహ్మదేవుడు, గరుత్మంతుడు, ఆదిశేషుడు కలిసి భోజనం చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. వీరందరి భోజనాలు పూర్తయ్యేసరికి సూర్యాస్తమయం అయిందని, ఆ రాత్రికి అక్కడే బస చేసి ఆ మరుసటి రోజు ఆకాశరాజు ఇంటికి నారాయణవనం బయలుదేరి వెళ్ళినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. వివాహం కావాలని అనుకున్నవారు శ్రీ వెంకటేశ్వరుని వివాహం గురించిన కథను చదివినా విన్నవారి ఇంట వివాహం జరుగుతుందని నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.